నేడు నెల్లూరు వైఎస్సార్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ మేరీగా మురళీధర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా రాజకీయాలకు కూటమి ప్రభుత్వం భ్రష్టు పట్టిస్తుందని, ఆధారాలు లేకుండానే అక్రమ కేసులు పెట్టి వేధిస్తుందని, బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు. కావాలనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారు అని, ఆధారాలు లేకుండా ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయకూడదని సుప్రీంకోర్టు ఆర్డరున్నా పోలీసులు కుట్రలు చేస్తున్నారని, రాజకీయ దురుద్దేశంతోనే ఆయనపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేశారని, ఎస్సీ ఎస్టీల కోసం తీసుకొచ్చిన చట్టాన్ని పోలీసులు దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు.
రాష్ట్రంలో చెప్పుకునేవాళ్ళు. గత ఏడెనిమిది రోజులుగా మన జిల్లా రాజకీయాలు చూస్తుంటే ఏ రకంగా టార్గెట్ పెట్టి అక్రమైన కేసులు పెట్టి నిరాధారంగా, ఏ ఆధారం లేకుండా నిరాధారంగా కేసులు పెట్టి ఏ రకంగా వేధించాలి, ఇంకొకరు మళ్ళీ టార్గెట్ చేసిన వాళ్ళని చూసి భయక్రాంతులైపోయి ఎవరు కూడా ముందుకు రాకూడదు, ఆ ప్రభుత్వాన్ని విమర్శించకూడదు అనే దృక్పథంతో ఇంత ధమాకాండ చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు గమనిస్తున్నారు సోదరులారా, మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పరిపాలన అనేది ఎక్కడ కూడా కులం లేదు, మతం లేదు, అదే రకంగా రాజకీయం లేదు అన్నట్టుగా ప్రవర్తించారు. మరి ఈరోజు చూస్తుంటే కేవలం దోచుకోవడం, టార్గెట్ చేయడం, అడ్డం వస్తుంటే అక్రమైన కేసులు పెట్టడం. మీరు గమనించుంటారు, గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన ఆయన అనుభవంతో పార్టీని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ప్రోగ్రాం కూడా చక్కగా ఆర్గనైజేషన్ చేసుకుంటూ అందరితో అందరినీ మరి కార్యోన్ముఖం చేసి ప్రతి ప్రోగ్రాం కూడా స్టేట్లోనే ఒక మంచి స్థాయికి గుర్తింపు దగ్గర విధంగా మరి ప్రతి ప్రోగ్రాం కూడా తీసుకురావడం జరిగింది. మరి ఇందు మరి ఏమనుకున్నారు మరి ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం, మరి ఆయన టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎవరో నిరాధారంగా ఒక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని తీసుకొని వచ్చి మరి కేసులు కట్టడం, నాలుగో ముద్దాయిగా ఆయన చేర్చడం, దాని మీద కోర్టుని ఆశ్రయించి ముందుకెళ్తుంటే ఆయన ఎట్లయినా ఇబ్బంది పెట్టాలని ఎంత దిగజారుతనంతో అక్రమంగా అట్రాసిటీ కేసు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. సుప్రీంకోర్టు లేటెస్ట్గానే చెప్పింది, ఈ అట్రాసిటీ కేసులన్నీ కూడా పక్కదారిన పడుతున్నాయి, పక్కా ఆధారాలు ఉంటే తప్ప వీటిని మూవ్ చేయొద్దని చెప్పేసి ఒక హెచ్చరిక కూడా చేయడం జరిగింది సుప్రీంకోర్టు లేటెస్ట్గా. అవేం పట్టినట్టుగా ఆయనకి ఏ రకంగా బెయిల్ రాకూడదు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఆయన టార్గెట్ చేయాలంటే ఈ తాటాకు చెప్పులకి మరి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు భయపడతారా? ఆయనకు ఒక ట్రెండ్ ఉంది. రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్గా చేస్తే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన వాళ్ళలో ఒక రోల్ మోడల్గా నిలిచారు ఆయన. అదేవిధంగా ఒక ట్రెండ్ సృష్టించుకున్నారు, పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకుడిగా గుర్తింపు పొందారు. మరి అదే రకంగా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా మన్ననలు పొందారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి మన్ననలు పొంది వ్యవసాయ శాఖ మంత్రిగా వేలాది ట్రాక్టర్లు. మరి ఈరోజు వ్యవసాయం ఆ రోజు గమనిస్తే రైతులు గిట్టుబాటు ధరగానే అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈరోజు బేరే చేసుకుంటే రైతుల పరిస్థితి అగంత గోచరంగా ఉంది. ఎందుకు వ్యవసాయం చేస్తున్నామనే వాతావరణంలోకి నెట్టేయడం జరిగింది. అంత విశిష్టత కలిగిన వ్యక్తి మీద మరి జిల్లాలో పార్టీ బలోపేతం అయిపోతుంది, మనం ఏం చేయాలనే కుట్రలో భాగంగా ఆయన మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఎస్టీల కోసం వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని ఒక అవినీతిమైనటువంటి చట్టం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అట్రాసిటీ యాక్ట్ని ఇంత దుర్వినియోగంగా చేయడం అనేది నిజంగా జిల్లాలోని ఎస్సీలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. న్యాయబద్ధంగా జరగాల్సినటువంటి ముఖ్యంగా ప్రెస్ మీడియాని దగ్గర పెట్టుకొని అప్పుడు వచ్చి అంటిస్తారు. అదే రకంగా ముఖ్యంగా ఎస్సీలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ రకంగా మనం నానుడు జనాల్లో నానడం ఇది కరెక్ట్ కాదనే భావన అందరిలో కూడా ఉందని కూడా నేను తెలియజేసుకుంటూ.